ధ్యానము చక్ర విచారంలో ఈరోజు స్వాధిష్టాన చక్రం. ఈ స్వాధిష్టాన చక్రము ఆకాశస్థానములో దక్షిణ దళమున ఆకాశస్థానమున దక్షిణ దళము అని పేరు గల స్వాధిష్టాన చక్రమున్నది. స్వాధిష్టాన చక్రము అంటే స్వ అధిష్టానము, స్వ అధిష్టాన చక్రము స్వాధిష్టాన చక్రము అంటే ఇది ఎక్కడుందయ్యా అంటే లింగస్థానంబున బ బ మ య ర ల వర్ణగంబై షడ్దళ సమన్వితంబై రక్తవర్ణంబై జలాలంబై రసనాకారణంబై స్వాధిష్టాన చక్రంబు రంజిల్లు అందు చతుర్ముఖునకు 6000 హంసలు అని చెప్పబడింది. అంటే లింగస్థానమునందు స్వ అధిష్టానము అను మరి ఒక చక్రము ఉన్నది. బ బ మ య ర ల అక్షరములతో కూడి 6 దళములు కలిగి రక్తవర్ణముతో ఈ చక్రము రంజిల్లుతూ ఉంటుంది. స్వాధిష్టాన చక్రము జలభూతమునకు ఆధారముగా జిహ్వేంద్రియానికి కారణముగా ఉన్నది. దానికి అధిదేవత చతుర్ముఖ బ్రహ్మ. ఆ చక్రమందు జరుగు 6000 జపము ఆయనకు సమర్పింపబడుతుంది అని చెప్పబడింది. అయితే సద్గురు రహస్యములు తెలియని వారు బాహ్యమైనటువంటి లింగస్థానమున ఈ చక్రమును బోధించారు. అది పొరపాటు. అంటే స్వ అధిష్టానము అంటే స్వ తన యొక్క అధిష్టానము అంటే రాజ్యము. కలలో కానీ మెలకువలో ఉన్నప్పుడు కానీ మనసు ఏవేవో అనుకుంటూ ఉంటుంది. అనుకున్న ప్రకారం ఆకారాలను ధరిస్తూ ఉంటుంది. ఇదంతా మనోవికారము. ఇట్టి మనోవికారాలకే తన రాజ్యము అని పేరు, అంటే స్వాధిష్టానము అని పేరు. ఇదంతా మనసు వలన ఏర్పడుతుంది కాబట్టి మనసునకు ఆకాశస్థానమున అని అంటే విని సంకల్పించేదే మనసు అగుట చేత స్వాధిష్టాన చక్రాన్ని ఆకాశస్థానమైనటువంటి శ్రోత్రేంద్రియము దగ్గర చెప్పవలసి ఉన్నది. గురుబిడ్డలు గ్రహించాలి.